హాయ్ అండి. ఈరోజు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఆయన చేసిన ఒక వీడియో నేను చూడటం జరిగింది. ఆయన ఏం చెప్పాడో అది చాలా కరెక్ట్గా అనిపించింది నాకు కూడా. మా పార్టీ మీద నిందలు వేసేస్తూ ఉంటారు, నిందలు మేము వాళ్ళు వేస్తారు, మేము పడటమే మా ఈ దరిద్రం అంతా అనుభవించటమే మాకు పని అయిపోయింది అన్నట్టుగా ఒక నిర్వేదంగా మాట్లాడాడు ఆయన. చాలా నాకు కూడా చాలా నిజంగానే చాలా కరెక్ట్గా అనిపించింది. ఇదే మాట ఒకసారి రాజశేఖర రెడ్డి గారు అన్నారు, మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, అసెంబ్లీలో బట్ట కాల్చి మీదేసేస్తే ఎట్లాగూ తుడుచుకోవటానికి టైం ఇవ్వాలి కదా అన్నట్టుగాను ఆయన అంటాడనమాట. అయితే ఈయన ఏమంటారంటే, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఏమంటాడంటే, మా పార్టీ ఇంట్లో నుంచి బయట దాకా అందరూ కూడా నిందలు వేసేవాళ్లే, ఆ వేయటాలే కానీ దాంతోపాటే సరిపోతున్నది, ఆ నిందలతోనే సరిపోతున్నది. గతంలో కూడా రథం దగ్ధమైనప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అడిగింది. కానీ ఏంటంటే ఎంక్వైరీ ఏం జరగలేదు, అట్లాంటిది కూడా ఏమీ జరగలేదు. అంటే ఆ ఎంక్వైరీ లాంటిది కూడా ఏమీ జరగలేదు. తర్వాత తిరుపతి లడ్డు గురించి కూడా ఆయన మాట్లాడాడండి. తిరుపతి లడ్డు ఇట్లాగూ కల్తీ అయింది, కల్తీ అయిందని ఆగం ఆగం చేసి ఒక నెల రోజులు ఆగం ఆగం చేసి పడేశారు. తీరా చూస్తే అది తుస్సుమన్నది. కానీ ఏంటంటే అదేదో ఏదో జరుగుతున్నది ఇప్పుడు ఆ విషయంలో అందరూ కూడాను మౌనంగా ఉన్నారు. అంటే ఏంటంటే అది సరే, అది ఆ పర్పస్ సర్వ్ అయిపోయింది కదా. మామూలుగా జనరల్గా మాట్లాడుకోవాలంటే ఇప్పుడు ఏదో మనం డైవర్ట్ చేయాలి ఎదటి వాళ్ళని అంటే అది డైవర్షన్కి ఒక మంత్ కలిసి వచ్చింది కదా. లడ్డు స్వామివారే కల్పించినట్టు, ఏదో స్వామివారే ప్రసాదించినట్టు ఆ టైంని అనుకుందాం. అయితేనండి ఇప్పుడు ఆ ఎంక్వైరీ ఏదో జరుగుతున్నది కదా, అందరు కూడా మౌనంగా ఉన్నారు, ఆ ఎంక్వైరీ ఏదో జరుగుతూ ఉండొచ్చు అని. ఆ ఎంక్వైరీ జరుగుతుందిలేండి, అలాగ సాగదీస్తూనే ఉంటారు. ఇప్పుడు జగన్ మీద ఎంక్వైరీ కూడా జరుగుతూనే ఉంది కదా, మరి మామూలు ఎంక్వైరీ కదా కాదు, మామూలు ఎంక్వైరీ కాదు కదా, అది సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. మరి అదేమంటే సిబిఐ కావాలంటే చకచకా చకచక ఆగమేఘాల మీద చేసేస్తారు, లేకపోతే ఇలాగే అలాగే అలాగే కొండవీటి చాంతాడులాగా అలాగ సాగదీస్తూనే పోతూ ఉంటారన్నమాట. కాబట్టి ఆయన బాధ కూడా ఇదే అనమాట. అయితే కరెంటు బిల్లుల విషయంలో కూడా మా ప్రభుత్వం ఒక రూపాయి కూడా తగ్గించదు అని చెప్పి కూటమి రాకముందు ఎన్నికల ప్రచారాల్లో మాట్లాడారు. అదే కాదు, అంతే కాదు, పెంచదు, మేము కరెంటు పెంచము, జగన్మోహన్ రెడ్డి ఏదైతే పెంచాడో అవి కూడా తగ్గిస్తామని చెప్పి ఇప్పుడు 18,000 కోట్ల దాకాను బాగా విద్యుత్ భారాన్ని పడేసేశారు. దీన్ని మాత్రం ఏం చేస్తాం మరి? అప్పుడేమో ఆ రోజుల్లోనేమో అందరు కూడాను ఓహో ఓహో జగన్మోహన్ రెడ్డి కరెంటు చాలా ఎక్కువ వేశాడు, ఎక్కువ వేశాడు అని వాళ్ళు చెప్పటం మూలంగా అని అన్నారు. కానీ ఏంటంటే ఏదైనా మరి దరిద్రం ఇలాగే ఉంటాయి, మా వాళ్ళు నిందలు వేయటము, మేము సరైన టైంలో రెస్పాండ్ అవ్వకపోవటము, దానిని నిజంగా జనాలు బాగా నమ్మటం అనేది జరిగిపోతున్నది. నిజంగానేనండి. ఎప్పుడు కూడాను పార్టీలో సంబంధించిన వాళ్ళు వాలంటరీగా వాళ్ళే వచ్చి ఎంతసేపటికి ఒక పేర్ని నానియో లేకపోతే ఒక అంబటి రాంబాబు ఒకళ్ళు ఇద్దరు చేస్తుంటారు. కానీ మరి వీళ్ళందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పదవులు లబ్ధి పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంతదాకా ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఏ కార్పొరేషన్ చైర్మన్లు వాళ్ళైనా మాట్లాడవచ్చు కదా, వాళ్ళైనా ఒక చక్కగా ఒక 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 ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా. అట్లా వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరు కూడా మాకు సంబంధం లేదు, ప్రభుత్వానికి సంబంధం వచ్చింది అన్నట్టుగా చూశారు. కాబట్టి నేను కూడా అదే అనుకునేదాన్ని, ఎవరు కూడాను ఎప్పుడు కూడాను ఎవరు మాట్లాడటలేదు, ఇది తప్పు కదా అనుకునేదాన్ని. కానీ ఏంటంటే ఇవాళ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు చాలా బాగా మాటలు చెప్పారు. ఆయన ఇంకోటి ఏంటంటే ఆయన ఈ చెప్పటం కంటే కూడాను ఆయనలో ఒక ఆవేదన నాకు కనిపించిందనమాట. వాలంటీర్ల విషయంలో కూడా ఆయన ఏం చెప్తాడంటే, నా పీకే పవన్ కళ్యాణ్ 30,000 మంది మిస్సింగ్ మిస్సింగ్ అని అన్నాడు. ఆయన అట్లాగే అన్నాడు, నిజమే అని అందరూ నమ్మారు. కానీ ఆ టైంలో కూడా ఎవరు స్పందించలేదు. సరిగా స్పందించినట్టయితే నేను అబద్ధం అని తెలిసిపోయేది. కానీ ఇప్పుడు ఏంటంటే మొన్న అసెంబ్లీలో సాక్షాత్తు మంత్రి గారే చెప్పారు, ఇట్లాగూ ఈ 32 మందో 46 మందో ఎంతో అన్నట్టుగా ఇదే ఫిగర్ ఆయన చెప్పిన మీ ఫిగర్ గురించి మాట్లాడుతున్నాను. 32 మందో 46 మంది, ఓన్లీ 2 డిజిట్స్ నంబర్ అదండి. మరి ఇవాళ ఎవరు కూడా ఏమీ కూడా ఏం చేయలేకపోతున్నారంటే అది అబద్ధమైనట్టే కదా. కానీ ఏంటంటే ఆ రోజున సరిగ్గా స్పందించలేదు మా పార్టీ వాళ్ళు అని అన్నాడు ఆయన, బావాపోయాడు. తర్వాత వాలంటీర్ల విషయంలో కూడాను 5,000 ఏంటి మీకు ఇచ్చేది, పాడు పిచ్చి 5,000, మేము వస్తే 10,000 ఇస్తామని చెప్పారు. కానీ ఏంటంటే ఇప్పుడు వచ్చి వచ్చి ఇన్ని నెలలు అయిపోయినా కానీ వాళ్ళెవరో మాకు తెలీదు, మా గవర్నమెంట్లో ఆ లేని అది అసలు ఆ వ్యవస్థే మా దగ్గర లేదు అని అంటున్నారు. మరి ఈ వాలంటీర్ల విషయం కూడా అయిపోయింది. ఏది ఏమైనప్పటికీ వాలంటీర్ల మూలంగా నేను వైసీపీ అనేది ఓడిపోయింది. వైసీపీ అనేది చాలా రాజకీయంగా చాలా చాలా చెడ్డ పేరు తెచ్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ వాలంటీర్లను పెట్టుకోవటం, వాలంటీర్లు రాజకీయంగా వైసీపీకి నష్టం చేకూర్చింది కానివ్వండి, జనాలకు మాత్రము చాలా గొప్ప మేలు చేకూర్చింది. వాలంటీర్ల మూలంగా ఎలా వైసీపీ నాశనం అయిపోయింది అని నేను చెప్పాలంటే కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరూ సైడ్ అయిపోయారు. వాళ్ళు వాలంటీర్లే అన్నీ చేయటం మూలంగాను. కాబట్టి ఏంటంటే అప్పుడు అందరూ కూడాను చాలా కినుక, చాలా కోపం వచ్చింది, అందరూ కూడాను చాలా చాలా అలిగారు చాలామంది. కాబట్టి ఇదిగో ఇట్లాగూ చాలామంది నాయకులు కొంచెం బాధపడ్డారు. మరి ఆ బాధపడటం మూలంగా పార్టీ నష్టపోయింది అని చెప్పి, పార్టీ నష్టపోయింది, పార్టీ మేము అనుకున్నట్టు కాదు, నేను అనుకున్నట్టు చెప్తున్నాను. అయితే నిజంగా నేను కూడా అనుకోలేదు ఇట్లాగూ ఈ విధంగాను పార్టీ ఇట్లాగూ వెనకబడిపోతుంది, ఇట్లా మరీ ఇంత మీ ఇంత 11 చిన్న ఒక 2 డిజిట్స్ నంబర్లో వచ్చేస్తుంది అని. 2 డిజిట్స్ అంటే 56 అవచ్చు, 70 అవచ్చు, 80 అవచ్చు, 99 అవచ్చు, కానీ కేవలం 1 1 1 అనమాట. 11 మందితో రావటం అనేది ఒక చాలా ఒక హాస్యాస్పదంగా. ఎందుకు అంటే ఇదిగో ఈ వాలంటీర్ల మూలంగానే అనమాట. వాలంటీర్లు విషయం కూడా చాలా నష్టమే కలిగించింది అని చెప్పాలి. కాబట్టి ఏంటంటే పాపం ఆయన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఆయన చాలా బాధపడ్డాడు, ఒక ఆవేదన వ్యక్తపరిచాడు. ఆయన ఆవేదనతో నేను కూడా ఏకీభవిస్తాను. నిజంగానే చాలా నిందలు వేసి చాలా చాలా రకరకాలుగా కరెంటు మీటర్లు అన్నారు, లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నారు, అది అన్నారు, అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చాలా తప్పు చేస్తున్నాడు, చాలా అన్యాయం చేస్తున్నాడు అని అట్లాంటివన్నీ చెప్పినప్పుడు ఏంటంటే సరిగా ధీటుగా ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోయారు, ఎవరు కూడాను దాన్ని క్లారిఫై చేయలేకపోయారు అని నేను చెబుతున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ సరే, ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుందని కాస్త మనం వేదాంతాన్ని కనుక మనం వంట పట్టించుకుని వేదాంతాన్ని కనుక మనము ఒక రకంగా గట్టిగా పట్టుకుంటే కనుక అదే మనకి స్వాంతననిస్తుంది, అదే మనకి సోలేసు, ఒక ఓదార్పునిస్తుంది అనుకోవచ్చు. కాబట్టి ఎందుకు ఓదార్పు అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే ఏదో జరిగిపోతుంది, ఏదో నాలాంటి వాళ్ళకి ఏమీ జరగదు, ఖచ్చితంగా ఏం జరగదు, ఆ విషయం పక్కన పెట్టేసిద్దాం. కానీ ఏంటంటే ప్రజలు బాగుపడే వాళ్ళు ఇదిగో ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళు అన్నీ చేయలేకపోయారు. సూపర్ 6 అన్నారు, అది అన్నారు, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేసిందో అవి కూడా అన్నీ కూడా జరిగిపోతూ ఉండేవన్నమాట. అదనమాట నేను అనేది. కాబట్టి ఏంటంటే ఏది జరగాలో అది జరుగుతుంది. పాపం ఆయన మాత్రము కొంచెం నిర్వేదంగాను కొంచెం ఆవేదనగా మాట్లాడటం మాత్రం కొంచెం కొంచెం బాధగా అనిపించింది. నిజమే కదా అని ఆలోచింపజేసింది అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.